పిల్లల్ని గారాబం చేయడంలో మన తల్లిదండ్రులు పడే పోటీ అంతా ఇంతా కాదండి. ఎంత వీలైతే అంత పిల్లాడిని ముద్దు చేసేస్తూ, మురిపెం చేసేస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇది. పిల్లాడు ఇంట్లో ఉన్నా బయట ఉన్నా కానీ షూస్ వేసేసి, సాక్సులు వేసేసి, చెప్పులు వేసేసి టైట్గా బిగిచ్చేస్తూ ఉంటారు చూడండి, అదేదో సేఫ్టీ అన్నట్టు, వాళ్ళ కోసమే ఇది. ఇక్కడ చాలా నష్టపోతున్నామండి. పిల్లాడి మెదడు సరిగా ఎదగకపోవడానికి, పిల్లవాళ్ళు నెగిటివిటీ పెరిగిపోవడానికి, పిల్లవాడి కంటి చూపు పోవడానికి కూడా, పోవడం అంటే తగ్గిపోవడానికి, ఇవన్నీ సైంటిఫిక్గా ప్రూవ్ అయినవే. నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ వాళ్ళు రీసెంట్గా ఒక రిపోర్ట్ ఇచ్చారండి. కొత్తగా ఏ రిపోర్ట్స్ వచ్చినా కానీ మనం చెప్పుకుంటున్నాం కదా, అలాంటి రిపోర్టే ఇది. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. భూమిలో పాజిటివ్ ఎలక్ట్రాన్స్ ఉంటాయని, బాడీలో నెగిటివ్ ఎలక్ట్రాన్స్ ఉంటాయని నమ్ముతారా మీరు? అందరూ చెప్పేదే ఇది. ఉంటాయండి, నిజమే. కాస్త చెప్పులు లేకుండా, సాక్సులు షూసు లేకుండా భూమి మీద, నేల మీద, పచ్చటి గడ్డి మీద నడిస్తే ఆ నెగిటివిటీ, మనలో ఉన్న నెగిటివిటీ పోయి పాజిటివిటీ వస్తుంది. సరిపోయింది, ఇది నమ్మరు కదా, ఇంకా మిగిలినవి చెప్తాను చూడండి. ప్రెస్సింగ్ పాయింట్స్ ఉంటాయండి, పాదాల్లో ప్రెస్సింగ్ పాయింట్స్ ఉంటాయి. పిల్లలకే కాదు పెద్దలకు కూడా. ఆ ప్రెస్సింగ్ పాయింట్స్ మీద కరెక్ట్గా ప్రెజర్ పడితే, అంటే నేలంతా సమానంగా ఉండదు కదా, గడ్డి కానీ నేల కానీ చిన్న చిన్న బొడిపలు ఉంటాయి కదా, కరెక్ట్గా ప్రెస్ అవుతాయి. ప్రెస్ అయినప్పుడు కంటి నరాలకి ఆ ప్రెస్సింగ్ పాయింట్స్కి సంబంధం ఉంటుందండి. కంటి చూపు మెరుగుపడుతుంది. ఓ అది ఇది పెట్టేస్తున్నాం అయినా కానీ కంటి చూపు పోయింది అని బాధపడుతుంటారు చూడండి, ఇదే కారణం. రెండోది మెదడు కూడానండి. మెదడుకి సంబంధించిన నరాలకి కాలికి ప్రెస్సింగ్ పాయింట్స్ కూడా సంబంధం ఉంటుంది. మనకి హ్యాపీ హార్మోన్స్ అని తెలుసు కదా, ఎండార్ఫిన్స్ అని ఉంటాయి, అవి రిలీజ్ అవుతాయండి. ఈ ప్రెస్సింగ్ పాయింట్స్ చక్కగా టచ్ అవుతున్నప్పుడల్లా అవి రిలీజ్ అవుతాయి. అలాగని సూదుల మీద నడవమని కాదు నా ఉద్దేశం, మామూలు నేల మీద, మామూలు గడ్డి మీద. ఇంక ఈ గడ్డి ఇలాంటి చోట అయితే కంటికి ఎంత ఆహ్లాదంగా ఉంటుందో తెలుసా. కంటి కండరాలు కూడా పచ్చదనం, గడ్డి లేకపోతే కనీసం చెట్లు అండి, చెట్లను చూసినా కానీ ఆ పచ్చదనం మంచి రిలాక్స్ ఇస్తుందండి, కంటికి చాలా మంచి రిలాక్స్ ఇస్తుంది. ఇవే కాదు, ఇక బీపీ ఇలాంటివి తగ్గే అవకాశం కూడా ఉంటుందండి. అంటే కొన్ని అవయవాలు బాడీలో చాలా అవయవాలకి పాదాల్లో ప్రెస్సింగ్ పాయింట్స్కి సంబంధం ఉంటుంది. నా మట్టుకు నేనైతే ఏమాత్రం అవకాశం ఉన్నా ఖాళీ పాదాలేనండి. చాలామంది పాపం ఇంట్లో అంటే తప్పని వాళ్ళు ఓకే, కొంతమందికి తప్పదు పాపం, ఆన్లో ఉన్న వాళ్ళు ఇలాంటి వాళ్ళు. మిగిలిన వాళ్ళు చెప్పులు వేసుకోవడం, షూస్ వేసుకోవడం, సాక్స్ వేసుకోవడం ఏదో ఫ్యాషన్గా అయితే ఫీల్ అవ్వద్దు. బేర్ ఫుట్ ఎంత వీలైతే అంత బేర్ ఫుట్ మీద ఉంటే ఇవన్నీ కూడా ప్రయోజనాలు పొందొచ్చండి. ఇదే పిల్లలు కానీ పెద్దలు కానీ సరిగ్గా నిద్ర పట్టక కూడా బాధపడుతూ ఉంటారు చూడండి, అక్కడ కూడా హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవుతుందండి. మంచి నిద్ర పట్టాలన్నా కూడా బేర్ ఫుట్ మీద వాకింగ్ చేస్తే మంచి నిద్ర పడుతుంది అంటున్నారు. నేను కాదు, నేషనల్ లైబ్రరీ ఆఫ్ మెడిసిన్ వాళ్ళ రిపోర్టే ఇది. సో మరి ఇలాంటి మంచి మంచి రిపోర్ట్స్ కోసం ఫాలో అవుతూ ఉండండి, మన వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thank you.